Hello friends, welcome to B K V twenty nine. చాలామంది డబ్బులు సంపాదించాలి సంపాదించాలి అని అనుకుంటారు, కానీ ఎలా సంపాదించాలి, ఏం జాగ్రత్తలు తీసుకోవాలనే సంగతులు చాలామందికి తెలియదు అనమాట. అందుకోసమే మనం బీకేవీ ట్వంటీ నైన్లో మనీ సిరీస్ అనేది స్టార్ట్ చేస్తాం అనమాట. ఫస్ట్ సిరీస్ గాను అసలు మనీ ఏ విధంగా సంపాదించాలంటే ఎటువంటి జాగ్రత్తలు తీసుకోవాలనే కాన్సెప్ట్ మీద వర్క్ చేస్తాం అన్నమాట చాలా రోజుల నుంచి. కనుక ఇన్ని రోజులు బట్టి మనం వీడియో చేయడానికి అవ్వలేదు. అలాగే దీనికోసం చాలా ఎఫెక్ట్ పెట్టి మరి మీకోసం టైం కేటాయించి వీడియో చేస్తున్నాం. కనుక మీరు చేయాల్సిన పని ఏంటి లేదు, మీరు సబ్స్క్రైబ్ అవ్వండి. అలాగే నా ప్రతి వీడియో కూడా మీరు లైక్ చేయండి. అలాగే ఈ వీడియో కానీ మీకు బాగా నచ్చితే మరికొంతమందికి షేర్ చేయడం ద్వారాగా మన ఛానల్ అనేది ఇంకొంచెం మందికి తెలుస్తుంది అనమాట. వెంటనే టాపిక్లోకి వెళ్ళిపోదామా? అంటే మనం డబ్బుల్ని ఏ విధంగా ఇన్వెస్ట్ చేసుకోవాలి, మన ఆర్థిక పరిస్థితులు ఏ విధంగా మెరుగుపరచుకోవాలనే కొన్ని విషయాల గురించి మనం డిస్కస్ చేసుకుందాం. చాలామంది ఏంటంటే ప్రతి ఒక్కరు కూడా మనకి పేరెంట్స్ ఉన్నంత వాళ్ళు కూడా మన పేరెంట్స్ విలువ తెలియదు. ఎందుకంటే పేరెంట్స్ అనేది మనకి సంపాదించి పెడుతుంటారు, మనం ఖర్చు పెడుతూ ఉంటాం అనమాట. నిజానికి వాళ్ళు సంపా ఈ రోజులు బట్టి చూస్తే వాళ్ళు సంపాదించేది రూపాయి అయితే మనం ఖర్చు పెట్టింది రెండు రూపాయలు ఖర్చు పెడుతున్నమాట. దానివల్ల చాలామంది కూడా అప్పుల పాలు అయిపోతున్నారన్నమాట. అలా అప్పుల పాలు అవ్వకుండా ఉండాలంటే ముందుగా పిల్లలైతే కానీ పెద్దలైతే కానీ ముందు ఆర్థిక క్రమశిక్షణ అనేది ఇంపార్టెంట్ అనమాట. ఆర్థిక క్రమశిక్షణ అంటే ఏదో స్ట్రిక్ట్గా ఉండడం అవసరం అవసరం లేదు. కాకపోతే మనం వేస్ట్ ఖర్చు అనేది ఎక్కడ పెడుతున్నాం అనేది కంప్లీట్గా మనం తెలుసుకోవాలన్నమాట. కొంతమంది వేస్ట్ ఖర్చు ఎక్కడ కొడుతున్నామంటే ఖచ్చితంగా ఏదైనా ఒక వస్తువు కొనేటప్పుడు మన ఈ వస్తువు ఖచ్చితంగా మనకి ఇంపార్టెంటా కాదనే విషయాన్ని ఒకటికి రెండు సార్లు ఈ వస్తువు కంపల్సరీగా మనకి ఉండాల్సిందా, ఈ వస్తువు లేకపోతే మనకి ఇబ్బంది అవుతుందా, ఈ వస్తువు కంపల్సరీగా ఉండాల్సిందా లేదా అనేసి ఏ వస్తువు కొన్నా కూడా ఖచ్చితంగా కూడా ఆ వస్తువు పైన ఒకటికి రెండు సార్లు ఆలోచించి ఆ వస్తువును కొనడం ద్వారా ఏంటంటే ఖచ్చితంగా మనకి ఇంట్లో అవసరం అయితే కానీ ఆ వస్తువును కొంటాం. లేదంటే మనకి ఎడ్యుకేషన్ పరంగా ఒక బుక్ అవసరం అనుకోండి, నిజంగా ఆ బుక్ మనకి ఇంపార్టెంట్ అనుకుంటేనే ఆ బుక్ కొంటాం. చాలామంది ఏం చేస్తారంటే బుక్కులు రకరకాల బుక్కులు కొనేస్తుంటారు, కానీ వాటిని రిఫరే చేయరు. దానివల్ల లాట్ ఆఫ్ మనీ వేస్ట్ అనమాట. అలాగే కొంతమంది రకరకాల షూస్ అని చెప్పులు అని ఏదో ఒకసారి రెండుసార్లు వేసుకోవడం కోసం వేలుకి వేలే తగలేసి షూస్ కానీ వాచెస్ కానీ రకరకాలవన్నీ కొంటుంటామన్నమాట. కానీ వాటి వల్ల అనేది వేస్ట్ ఆఫ్ మనీ అనమాట. అలా వేస్ట్ ఆఫ్ మనీ అవ్వకుండా ఉండాలి అంటే ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏదైనా ఒక వస్తువు కొన్నామంటే ఆ వస్తువు మనకి ఇంపార్టెంటా కాదనే విషయాన్ని గురించి ఒకటికి రెండు సార్లు చేయడం ద్వారా మనకు అది ఇంపార్టెంట్ లేదనేది మనకే తెలిసిపోద్ది అనమాట. దీనికోసం ఎవరో చెప్పాల్సిన వద్దు. తద్వారా ఏంటంటే మనకి ఇంపార్టెంట్ వస్తువు అయితే కొనుక్కోవచ్చు డెఫినెట్లీ, లేదంటే ఆ వేస్ట్ ఆఫ్ ఖర్చు కదా. అలాంటి వేస్ట్ ఆఫ్ ఖర్చులు మనం తగ్గించుకుంటే మన మనం క్రమశిక్షణతో ఉండటం పాటు మన తల్లిదండ్రులకి మనం భారం అవ్వకుండా ఉంటాం అనమాట.
ఓకేనా? అయితే దీంతో పాటు మన మనీ సిరీస్లో ఏంటంటే చాలామంది మన దగ్గర కొంతమంది ఏం చేస్తారంటే పాకెట్ Money ఇంటికాడ ఇస్తుంటారు అన్నమాట. ఆ పాకెట్ Money మొత్తం అంతా ఖర్చు పెట్టిస్తుంటారు అన్నమాట. దానివల్ల ఏంటవుతుంది, మనం ఎంత సేవింగ్ చేస్తే అంత బెటర్గా ఉంటుంది అన్నమాట మన లైఫ్. అయితే సేవింగ్ అందరూ చేస్తారు, ఆ సేవింగ్ ఎంతలో చేస్తే మనకు బెటర్ పొజిషన్లో ఉంటుంది అన్నమాట. ఉదాహరణకి మనం పది రూపాయలు ఒక దగ్గర పెట్టెలో దాస్తే ఆ పది రూపాయలు ఎప్పటికీ పది సంవత్సరాలకైనా ఆ పది రూపాయలు పది రూపాయలు ఉంటుంది. అలా కాకుండా మనం కొన్ని కొన్ని నోట్లని మన మనీని అనేది డిపాజిట్ చేసి దాచుకున్నాం అనుకోండి, అవి ఏం చేస్తాయంటే అవి అక్కడ ఉన్న సేఫ్గా ఉండటం పాటు దానికి ఎంతో కొంత వడ్డీ రూపంలో కానీ లేదంటే దాని యొక్క వాల్యూ పెరిగే కొలది దాని యొక్క మనీ వాల్యూ కూడా పెరుగుతుంటుంది అన్నమాట. ఉదాహరణకు మనం ఒక పది రూపాయలు దాచాం, ఒక బ్యాంకులో పెట్టాం అనుకోండి, అట్లీస్ట్ నెలకు ఒక అర్ధ రూపాయి ఇంట్రెస్ట్ అనుకోండి, ఓ పది సంవత్సరాలకి ఎంత అవుద్ది? కనీసం పది రూపాయలకి ఐదు రూపాయలు లాభమే కదా. అలాగే అది ఉదాహరణ అనమాట. అలాగే కొన్ని కొన్ని స్టాక్స్ ఉంటాయి, మ్యూచువల్ ఫండ్స్ ఉంటాయి. అలాంటి వాళ్ళు ఏంటంటే రోజుకి కానీ నెలకు కానీ ఇలా ఇన్వెస్ట్మెంట్ చేసుకుంటే ఆ ఇన్వెస్ట్మెంట్ చేయడం ద్వారా కొన్ని సంవత్సరాలకి అవి లక్షల నుంచి కోటి రూపాయలకు కూడా మనం అందుకోవచ్చు అనమాట. అలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం ఈ మనీ సిరీస్ అనేది స్టార్ట్ చేస్తాను అనమాట.
ఈ వీడియో కానీ మీకు నచ్చితే లైక్ చేయండి ఫ్రెండ్స్, అలాగే మరికొంతమందికి షేర్ చేయండి. అలాగే ఇంకా ఎవరైనా సబ్స్క్రైబ్ అవుతే ప్లీజ్ సబ్స్క్రైబ్ అండి, ఎందుకంటే మీరు సబ్స్క్రైబ్ అవుతేనే మన ఛానల్ అనేది ఇంప్రూవ్మెంట్ అవుద్ది, నాకు ఎంకరేజ్ చేసినట్టు అవుద్ది అనమాట. Please subscribe.